స్తంభము నిలిపినారండి. ఆ పైన యేసు కోవెలందున హరి భక్తులందరూ కూడుకొని.
ఏమండోయ్ బాగున్నారా? కాఫీలు తాగారా? టిఫిన్లు తిన్నారా? మీ ఇంట్లో ఈరోజు ఏం టిఫిన్ చేశారో కామెంట్లో చెప్పేయండి. మరి ఈరోజు మన వీడియోలో పండుగైనా పర్వదినమైన ప్రసాదాలు చేసిన నా వంటలు ఎలా ఉంటాయి, నేను ఉపవాసం చేసిన నీరసం అనేది అస్సలు రాకుండా ఎలా చేస్తాను అని, మన ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున నా రోజు ఎలా గడిచింది అని, హెల్తీగా నేను చేసే ప్రసాదాల తీరు ఎలా ఉంటుందో చూద్దురు కానీ రండి. ఏకాదశి రోజున లక్ష్మీనారాయణల ఫోటోకి దండ వేయడం కోసం సన్నజాజుల మొగ్గలు ముందు రోజే కోసేసుకున్నాను. ఇంతకు ముందే కోసిన తులసి దళాలు ఉంటే అవి కూడా కలిపి ముందు రోజు రాత్రి చక్కగా ఫోటోకి సరిపడా మాలని ఇలా నా చేతులతో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక మా ఇంటి దగ్గరికి ఈ ధనుర్మాసంలో పొద్దున్నే హరిదాసులు వస్తారండి. వారికి బియ్యం, పళ్ళు అలా వీలైనవి ఏమన్నా ఇస్తూ ఉంటాను. ఇక మా ఇంటి దగ్గర ఇలాగా ముందు రోజు సాయంత్రమే కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టేసుకుంటూ ఉంటాము. నాకు షాప్లో ఖాళీ లేకపోయినా చిన్నదో పెద్దదో ఇలాగా ముగ్గులు పెడుతూ ఉంటాను. లేకపోతే మా ఇంట్లో అద్దెకుండే అమ్మాయినా పెడుతూ ఉంటుంది. ఇంకా హరిదాస్ గారికి బియ్యం ఇచ్చేశాక ఆ చేత్తోనే మేడపైకి వెళ్ళి ఆ రోజు ఉదయం పూసిన పువ్వులన్నీ కోసుకోవడానికి మేడపైకి వెళ్ళాను. నాకు మేడ మీద పెద్ద పెద్ద చెట్లు ఏమీ లేవండి. ఉన్న 4 మందార మొగ్గలన్నీ కూడాను ఉడతలు తినేస్తున్నాయి. ఈ చిన్న చిన్న పువ్వుల మొక్కలు మాత్రమే ముట్టుకోకుండా ఈ పువ్వులన్నీ ఉంచుతున్నాయి. ఇలాగా ఈ చిట్టి చామంతులు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. అలా చెట్లకున్న పువ్వులు కొయ్యడం నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. కొంచెమే కోసుకుని మిగతావన్నీ అలా వదిలేస్తాను. స్వామికి ఫస్ట్ టైము ఈ మొగ్గలు పువ్వులు పెడదామని చెప్పి కోసాను. ఇంకా మేడపై నుంచి కిందకి వచ్చేసాక నాకు కిందన కూడా బయట కుండీల్లో నందివర్ధనం, పారిజాతం పువ్వుల మొక్కలు కూడా ఉన్నాయండి. అవి కూడా కోసి తెచ్చేసుకుని ముందుగా కొద్దిగా మంచినీళ్ళు స్టవ్ పైన పెట్టుకుని వేడి చేసుకుని 2 గ్లాసుల గోరువెచ్చని నీరు తాగాను. మిగిలిన వేడి నీళ్ళలో తులసి ఆకులు వేసి వేడెక్కాక స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. నాకు కాఫీలు టీలు తాగే అలవాటు లేదండి. డైరెక్ట్గా టిఫిన్ లాంటివి ఫస్ట్ తినకుండా తినే ఒక గంట ముందు ఇలా 1-2 గ్లాసులు వేడి నీళ్లు తాగి ఒక గ్లాస్ ఏదైనా ఇలా కషాయం కానీ తాగితే చాలా మంచిదని నేను కంపల్సరీగా వారంలో 2-3 రోజులైనా ఏదైనా కషాయం తాగుతూ ఉంటాను. ఇలా అప్పుడప్పుడు తులసి ఆకుల కషాయం తాగడం వల్ల మన ఒంట్లో డీటాక్సిఫికేషన్ జరిగి మన ఆర్గన్స్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయండి. జలుబు, దగ్గు లాంటివి కూడా ఈ సీజన్లో రాకుండా ఉంటాయి. నేను ముక్కోటి ఏకాదశికి పూర్తిగా ఉపవాసం ఉంటానండి. పూజల్లో ప్రసాదానికి, మా వారి టిఫిన్గా తినటానికి, ఇంకా మన ఉపవాసం ఉన్న రోజున ఎవరికైనా ఆహారం పెట్టి మర్నాడు మనం భోంచేయాలని పెద్దలు చెప్తారు కదా, అందుకోసం ఎవరికైనా పేదవాళ్ళకు కూడా పంచిపెడదామని కొద్దిగా ప్రసాదాలు ఎక్కువగానే వండుతున్నాను. ఈ ప్రసాదాలు కూడా నేను చాలా హెల్తీగా చేస్తానండి. చింతపండు ఆరోగ్యానికి అంతగా మంచిది కాదని ఎక్కువగా వాడను.
అందుకని నిమ్మకాయ రవ్వ పులిహోర, గోధుమ రవ్వ ప్రసాదం చేస్తున్నాను. ఈ నిమ్మకాయ రవ్వ పులిహోర కోసం 4 గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకుని అందులో శనగపప్పు, పసుపు, నూనె వేసి మూత పెట్టి ఈ ఎసరు మరిగేలోపు గోధుమ రవ్వ ప్రసాదం కోసం రవ్వను వేయించుకోవడానికి ఇంకో స్టవ్ మీద రెడీ చేసుకుంటున్నాను. నేను వైట్ ప్రోడక్ట్స్ని అంటే వైట్ రైసు, మైదా, బొంబాయి రవ్వ, పంచదార ఇలాంటివన్నీ చాలా తక్కువగా వాడతానండి. అందుకే ఎర్ర గోధుమ రవ్వతోనే ప్రసాదం చేస్తున్నాను. ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించుకుని పక్కకు తీసేసిన తర్వాత రవ్వ వేయించుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వని సన్నని మంట పైన దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోగా రవ్వ పులిహోర కోసం పెట్టిన ఎసరు మరిగిపోయిందండి. అందులో 2 గ్లాసుల రవ్వని సరిపడా సాల్ట్ వేసి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకొని మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక పావు గంట సేపు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. తర్వాత ఈ గోధుమ రవ్వ ప్రసాదంని ఇంకా రుచికరంగా ఇంకా హెల్తీగా చేయడం కోసం నేను ఒక 2 క్యారెట్లను తీసుకుని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి సన్నగా తురుము పెట్టుకుని గోధుమ రవ్వ వేగిపోయిన తర్వాత ఈ క్యారెట్ తురుము కూడా వేసి 2 నిమిషాలు వేయించుకుంటాను. అలా గోధుమ రవ్వ క్యారెట్ మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్నాక ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పుల పాలు పోసుకుని ఉండలు లేకుండా కలుపుతూ సన్నని మంట పైన గోధుమ రవ్వని చక్కగా ఉడికించుకోవాలి. ఈ గోధుమ రవ్వ ఇంకా ఉడుకుతుండగానే పులిహోర కోసం మనం రెడీ చేసుకున్న బియ్యపు రవ్వ ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆపేసి 10 నిమిషాలు మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈలోగా గోధుమ రవ్వ ప్రసాదంలో తీపి కోసం నేను పంచదారను వాడనండి. దానికోసం నెంబర్ 1 క్వాలిటీ బెల్లం తీసుకుని చితకొట్టుకుంటున్నాను. ఈలోగా గోధుమ రవ్వ కూడా చక్కగా ఉడికిపోయిందండి. అందులో ఈ బెల్లం తురుముని వేసేసి కొంచెం పాకంలా వచ్చే వరకు కూడా సన్నని మంట పైన కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడే గోధుమ రవ్వ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గోధుమ రవ్వ ప్రసాదం పూర్తిగా ఉడికేలోపు ఉడికించుకున్న బియ్యపు రవ్వని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద చల్లారబెట్టుకున్నాను. ఈలోగా గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అయిపోతుంది. తర్వాత ఒక 6 నిమ్మకాయలను రసం తీసి సరిపడా సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న ఈ రవ్వలోని ఈ నిమ్మకాయ రసాన్ని వేసేసి బాగా కలుపుకొని పులిహోర తాలింపు పెట్టుకుని అది కూడా కలిపేసుకోవడమే. అంతే, నిమ్మకాయ రవ్వ పులిహోర రెడీ అయిపోతుంది. ఉపవాసాలు చేయలేని వాళ్ళు, ఎక్కువగా కష్టపడి పనిచేసే వాళ్ళు పండగలప్పుడు ఇలాంటి మంచి పోషకాలున్న ప్రసాదాలు చేసుకుని తింటే రుచి కూడా చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. తర్వాత ఇంట్లోనే మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ చక్కగా ప్రశాంతంగా పూజ చేసేసుకున్నాను. నాకు పొద్దున్నే గుడికి వెళ్ళటం వీలు పడలేదండి. అందులోనూ ఆ రోజు ప్రతి విష్ణు ఆలయాల్లోనూ ఉత్తర వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కదా, అస్సలు ఖాళీ ఉండదు అని నేను వెళ్ళలేదు. అది నేను షాప్కి వెళ్ళిపోవాలి కదా, అందుకని సాయంత్రం పూట వెళ్ళాను గుడికి.
ఇంకా నేను ఉపవాసం ఉంటే కొద్దిగా దేవుడికి పెట్టిన ప్రసాదం తప్ప ఉడికించినవి ఏమీ కూడా అస్సలు తిననండి. ఒంట్లో డీటాక్సిఫికేషన్ జరగడానికి మాత్రం తులసి వేసి మరిగించిన నీళ్లు మాత్రం తాగుతాను. మరీ నీరసంగా ఉంటే తేనె నిమ్మకాయ నీళ్ళు కూడా తాగుతాను. అంతేగాని టీలు, కాఫీలు, కూల్ డ్రింకులు లాంటివి అస్సలు తాగను. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఉపవాస ఫలితం పూర్తిగా రావాలి అంటే ఇలా మంచినీళ్ళతోనే ఉపవాసం చేయాలి అని అన్నారు కదా. మధ్యాహ్నం మాత్రం కొద్దిగా ప్రసాదం, నైవేద్యం పెట్టిన పళ్ళని తింటాను. ఇక మర్నాడు ఉదయం వరకు కూడా ఏమీ తినను. మధ్య మధ్యలో మంచినీళ్ళు మాత్రమే తాగుతాను. మన పెద్దలు పాటించిన విధానమే చాలా మంచిదండి. మా వారికి మాత్రం అన్నం వండేశాను. గుడి నుండి ప్రసాదాలు పంపించారు. ఆ రోజు కూర ఏమీ వండలేదండి. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళ తమ్ముడికి ఇష్టమని పనసపొట్టు కూర తెచ్చి ఇచ్చారు. నేనేమో స్వామికి పెట్టిన ప్రసాదం కొద్దిగా కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక జామకాయ, ఒక అరటిపండు ప్రసాదంగా తిన్నాను. అలా సాయంత్రం మా ఇంటికి దగ్గరలో ఉన్న పాండురంగస్వామి దేవాలయంకి వెళ్ళాను. అక్కడ ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుందండి. పొద్దున పూట చాలా బిజీగా ఉంటుంది గుడి, అందుకని సాయంత్రం వెళ్ళాను. ఇక్కడ ధనుర్మాసం నెల రోజులు కూడా గోదా రంగనాథులకి చక్కగా పూజలు చేస్తారు. స్వామి దర్శనం అయిపోయాక స్వామిని రథంపై ఊరేగించారండి. అలా కాసేపు స్వామి ఊరేగింపుకు వెళ్ళి స్వామి నామస్మరణ చేసుకున్నాను. ఇంకా రాత్రి పడుకునేటప్పుడు కూడా ఇంకొకసారి తులసి మరిగించిన నీళ్ళని ఒక గ్లాసు నీళ్ళు తాగాను. చాలామంది ఉపవాసం అంటే ఏమీ తినం కదా, చాలా నీరసం వచ్చేస్తుందని చాలా భయపడిపోతున్నారు ఈ రోజుల్లో. అలా పొట్ట మాడ్చుకుని కళ్ళు తిరిగి పడిపోయే బదులు శరీరం నిలబడేలాగా నీళ్లు తాగుతూ ఇలా కొద్దిగా పళ్ళని తింటూ ఆరోగ్యకరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉపవాసాన్ని చక్కగా చేయొచ్చండి. ఇలా చేసిన ఉపవాసాలపై జపాన్ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి మరీ నోబెల్ బహుమతిని అందుకున్నారు. మన పూర్వీకులు ఋషులు ఏనాడో ఉపవాస పరమార్థాన్ని చెప్పారండి. మన ఋషులు మన సనాతన ధర్మం ఏం చెప్పినా కూడా మన వాతావరణాన్ని బట్టి మన ఆరోగ్యాన్ని కాపాడడానికి మాత్రమే మన శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అలా మన రోజువారీ ఆహారాలు కూడా ఇలా బలవర్ధకంగా ఆరోగ్యంగా చేసుకుంటూ మన పెద్దలు చెప్పిన పండగల పరమార్థాన్ని అర్థం చేసుకుని నేను పాటిస్తూ పని మనిషి లేకుండా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ షాప్కు వెళ్ళి మా వారికి సహాయం చేస్తూ ఇలా ఉపవాసం చేసి అస్సలు నీరసం అనేది రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటాను. అలా మీకు నా వంటల విధానం నచ్చితే గనక మన వీడియోస్ అన్నీ కూడా చూసి నచ్చితే తప్పకుండా లైక్ కొట్టి, కొత్తగా మన వీడియోస్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.